హలో హాయ్ అండి. ఇక్కడ చూస్తున్న ఈ మొక్కని పారిజాత మొక్క అంటారు. ఇది కలియుగ వృక్షం అని కూడా పిలుస్తారండి. మరియు దీన్ని నైట్ క్వీన్ అని కూడా పిలుస్తారు. నైట్ క్వీన్ అని ఎందుకు అంటారంటే, ఇది నైట్ పూట మొగ్గలు అన్నీ నైట్ పూట విచ్చుకొని మార్నింగ్ వచ్చేసరికి మొత్తం కింద పడతాయండి. వీటిని చెట్టు పైన ఉన్నప్పుడు తెంపకూడదు, తెంపితే మాత్రం గొడవలు జరుగుతాయని తెలిసిందండి. మనము గొడవలు జరుగుతామంటే మనం తెంపం కదా, అయినా ఎంత బాగా పడతాయి, ఎంత సువాసన వెదజల్లుతాయంటే ఈవినింగ్ టైంలో అసలుకి మన ఒక సెంట్ లాగా ఇంటి పర్యావరణం మొత్తం చాలా మంచిగా స్మెల్ వచ్చేస్తుందండి. అలాగే కాకుండా ఇది మెడిసినల్ ప్లాంట్ కూడా అండి. ఇది మనకు శరీరంలోని మంట వేడిని తగ్గించడం కోసము ఉపయోగపడుతుంది. దీన్ని కషాయంగా చేసుకొని, ఆకులను కషాయంగా చేసుకొని తాగితే చాలా బాగా పనిచేస్తుందండి. ప్రతిరోజు మార్నింగ్ కషాయంగా చేసుకోవచ్చు. అలాగే రోగ నిరోధక శక్తిని తగ్గిస్తుంది. ఇలాంటి ప్లాంట్ మనం కంపల్సరీ మన ఇంటి ముంగట పెట్టుకోవాలండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి.